టుడే కర్రీ మనం కందనకాయలు వండుకుంటున్నాం. ఇట్లా
ఒక్క యాంగిల్లో
ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు మనం ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ పోసుకొని మనకు తగినంత ఆయిల్ పోసుకోవాలి. ఇప్పుడు ఇలాచి, లవంగాలు వేసుకోవాలి. ఇప్పుడు మనం బిర్యానీ ఆకు కూడా వేసుకోవాలి తగినంత. సిమ్లో పెట్టుకోవాలి మంట. సిమ్లో పెట్టుకుంటే మనకి కొంచెం అవుతుంది అన్నమాట. ఇది పువ్వు, చెక్క తగినంత. ఇప్పుడు కలుపుకోవాలి బాగా. రెడ్ చిల్లీ వేసుకున్నప్పుడు కొంచెం దూరంగా ఉండండి, లేకపోతే చిరకులు పడతాయి. వెల్లుల్లి మనం చాప్ చేసి పెట్టుకున్నాం ముందుగానే. ఆనియన్ కూడా వేసుకోవాలి. వేసి బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇవి కొంచెం పెద్దగా ఉన్నాయి కదా, మనం ఇవి ఇట్లా చిన్నగా కట్ చేసుకోవాలన్నమాట. మా ఊళ్ళో అంతా కక్కుర్తి చిన్న చిన్న ముక్కలు కట్ చేస్తున్నారు. మీరు కొంచెం మీడియం సైజులో కట్ చేసుకుంటే సరిపోతుంది అన్నమాట. పక్కన నాయిస్ వస్తుంది, కొంచెం అడ్జస్ట్ అవ్వండి. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనకి ఫైనల్గా కటింగ్ అయితే అయిపోయింది. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు అయితే ఆనియన్స్ ఫ్రై అయిపోయాయి కదా, ఇవి కూడా వేసేసుకోవాలి అందులో. ఇప్పుడు మిక్స్ చేసుకుందాం.
చాలు. కొద్దిగా పసుపు మిక్స్ చేసుకోవాలి బాగా. ఇప్పుడు కొంచెం టమాటా వేసుకోవాలి. గట్టి తీసుకుని వేసుకుంటాం.
ఇప్పుడు మళ్ళీ ఊ అను, నన్ను గిట్ల దెబ్బ గిట్ల దొబ్బు.
కారం మిక్స్ చేసుకోవడమే. ధనియా.
పిచ్చి bujji ఆకలి అవుతుందట, అంతసేపు ఏం చేస్తుంది పాపం, మామిడికాయ తింటుంది. ఏ జాగ్రత్త, ఫస్ట్ చెప్తున్నా.
మనం అనవసరంగా స్పూన్లు వేస్ట్ చేయం అసలు. ఇట్లా మామిడి ముక్కతోనే ఇట్లా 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 కలిపేసుకుంటే బాగా మిక్స్ అవుతుంది. సో మీరు ఏం చేస్తారంటే రోజు నాకులాగా మ్యాంగో తెప్పించుకోండి. తెప్పించుకొని తినండి. నెస్ట్లో దొరుకుతాయి మనకి, ఇక్కడ నెస్ట్లో ఉంటాయి, అక్కడ విక్టరీ ఉంటుంది కదా ఇండియాలో. తినాలి మంచిగా, ఓకేనా? నాకులా వైట్గా అవుతారు. నా హ్యాండ్ చూడండి ఎంత వైట్గా ఉందో, అంత కలర్ వస్తారు. మ్యాంగో తినాలి రోజు, ఎందుకంటే బ్లడ్ ఉండదు కదా. ఇప్పుడు మన కూర అయితే ఇలా వచ్చిందనమాట. ఇది వండే వ్యక్తులు మంచి వాళ్ళు, తినే వ్యక్తులు కూడా మంచి వాళ్ళే. ఇది కానీ నేను తింటే రేపొద్దున్న ఇంకో వీడియో చేస్తాను, లేదంటే ఈ రోజుతో సెలవు ఛానల్కి. ఓకే, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే గిచ్చుతా.